మీరు బాగుంది, నాకన్నా ఇచ్చింది. కరెక్ట్గా ఓటు కట్టింది.
ఫోటో కాలేదు అందుకని సరే కొద్ది వెనక్కి రాసింది.
ఎక్కువ ఎవరంటే నాయకత్వం ఇక్కడ పెట్టారు, నాకు ఇచ్చి ఓటు కట్టి అంటే కట్టిండే అంతేపు లిమిట్. బాధితే భయపడతారు.
నీ దూరితే మాత్రమే బాగున్నా.
నా లేదు, నా భయపడలేదు, ధైర్యంగానే వచ్చినాను.
లే 100% ఏదో తేడా అయితే
భయపడలేదు, నా ధైర్యంగానే వచ్చినాం. నా ఎందుకు నా భయం మేము చూస్తే మాకు చెప్పండి. మా బాధ చెప్పుకోవడానికే కదా వచ్చినాము, భయపడేది ఎందుకు?
నువ్వు ఊరికే అట్లా మాట్లాడితే ఎట్లా? నువ్వు ఒకటే కాదు బాధితుడు, ఊరంతా బాధితుడే కదా.
నువ్వు భయం అంటావు. అవునా?
నువ్వు ఒకదాని భయపడకపోతే మిగతా వాళ్ళంతా భయపడినట్టే.
చెప్పండి, మా మాట్లాడండి.
ఇలా ఇవి ఆర్పీలు బెదిరించేస్తారు. యాడికి యాడికి వస్తుందో చూడాలి. తేడా అయితే ఉంది, 100% తేడా. వీళ్ళను కూడా మేనేజ్ చేస్తాం, బాధితులు ఎవరైతే వాళ్ళని కూడా మేనేజ్ చేస్తాం. నిజంగా ఒకటి నిజంగా వాళ్ళకి ఇబ్బంది ఉంది, అందరికీ సమస్య ఉందంటే మనం అడ్రస్ చేస్తాం. సమస్య అనేది చెప్పుకోలేరు అనేది కూడా బయట రాకపోతే మనం ఏమని వీళ్ళని
ఫస్ట్ డిఎస్పీ గారు కూడా అదే చేస్తారు. ఫస్ట్ కంప్లైంట్ అంటే కంప్లైంట్ ఇచ్చే కూడా దాంట్లో కూడా అడ్రస్ సరిగ్గా పెట్టలేదు. సిఐ కూడా బాధపడ్డారు. కనీసం వీళ్ళు వచ్చి ముందుకు కంప్లైంట్ ఇవ్వకపోతున్నారు,
ఏదో తేడా ఉంది. చెక్ చేసుకో. మనం ఏం చేయాలన్నా చూడమని తీసుకోవాలి.
సార్, ఇది ఒక యాప్ అనేసి గూగుల్ ద్వారా పంపించారు సార్.
నాకు సబ్జెక్ట్ తెలుసు, నాకు సబ్జెక్ట్ తెలుసు, నేను చెప్పాల్సింది.
చెప్పినాం.
ఎడ్యుకేటెడ్స్ దీనికి పీడిఎస్ కట్ అవుతుంది అనేసి అని చెప్పి అట్లా చెప్పారు.
మా
అన్ఎడ్యుకేటెడ్స్ డ్వాక్రా వాళ్ళ ద్వారా రిలేట్ అయిపోయినారు అన్ఎడ్యుకేటెడ్స్.
ఆయన దగ్గర ఏమి?
సో కొంతమంది ప్రిస్టేజ్ వల్ల రాలేదు అనుకుంటున్నాను సార్, పరువు పోతుందని రాలేదు. మేము పెట్టేది కాకుండా మా ఇంట్లో వాళ్ళు, మా బ్రదరు, మా సిస్టర్, మా మదర్ వాళ్ళది కూడా పెట్టించేసినాం సార్.
ఇప్పుడు దానికి ఎవరు ఏం చేస్తారు? నువ్వు చెప్పేదాన్ని నీ ప్రశ్నకు సమాధానం అయితే నా దగ్గర లేదు.
దీనివల్ల.
కాకపోతే మోసం జరిగింది. కనీసం మోసం జరిగిందని చెప్పుకునే పరిస్థితి కూడా లేకపోతే దాన్ని ఎట్లా ఎవరు దానిపైన ఇప్పుడు మామూలు విషయం కాదు కదా, ఈ ఊర్లో చిన్న సబ్జెక్ట్ కాదు ఇది, చాలా పెద్ద మోసం జరిగింది. ఇంత మోసం జరిగితే కనీసం చెప్పుకోవడానికి కూడా ధైర్యం లేకపోతే ఎట్లా దీనిపైన మేమే రకంగా రియాక్ట్ కావాలా, రేపు మీరే రకంగా మిగతా వాళ్ళు రియాక్ట్ అవుతారు, రేపు ఏదైనా మేము దానిపైన యాక్షన్ తీసుకొని మేము ముందుకు పడి చేస్తే మళ్ళీ వాళ్ళు ఎట్లా పోతారు, ఎవరితో ఉంటారు, దానివల్ల మనకు వచ్చిన ఇబ్బంది వేరే రకంగా వస్తే సమస్య వస్తుంది కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజంగా బాధితులు అన్నోళ్ళు ఓపెన్ కావాలి కదా.
ఓపెన్ కావాలి, స్ట్రాంగ్గా కూడా ఉండాలి.
స్ట్రాంగ్గా ఉంటే మీకు ఎక్కడో న్యాయం చేసేదానికి ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాం. అంటే వాళ్ళు ఏమన్నా మీకు తిరిగి డబ్బులు ఇచ్చేస్తామంటే తీసేసుకోవచ్చు.
లేదు సార్, అట్లా ఏం కాదు
కాదమ్మా, నేను చెప్పేది ఇప్పుడు మీరు వచ్చిన 10 మంది కదా కాదు నేను మాట్లాడతాను. మిగతా వాళ్ళకి ఏమన్నా మేము తిరిగి ఇచ్చేస్తామని చెప్పి పాసిఫై చేసింటేనే కదా వాళ్ళు రాకుండా ఉంటారు.
కొంతమందిని బెదిరించినారు కూడా సార్ ఫోన్లు చేసి.
డబ్బు ఇచ్చిన బెదిరించి ఇంట్లో నుంచి రాకపోతే ఎవరు ఏం చేయలేం కదమ్మా. ఒకటి అర్థం చేసుకో, బెదిరించినారని భయపడి ఇప్పుడు ఇంట్లో ఉండడానికి ఏముంది?
అవును సార్.
ఎవరు ప్రభుత్వం లేదు, నేను ఉండా ఈడ, గవర్నమెంట్ ఉంది, మొత్తం సిస్టమ్ అంతా మీకేం కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉంటుంది. ఇంకా ఇంతకుముందు బెదిరించినారంటే ఇంటిని గవర్నమెంట్ మారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి నేను ఈడికి వచ్చిన తర్వాత ఇంకా బెదిరించినారని చెప్తే అది మనల్ని మనం మోసం చేసుకున్నట్టే.
సార్ ఆర్పీలు సార్
నిన్న ఆర్పి బెదిరించిన మేము ధైర్యంగా ముందరకు వచ్చినాంనా.
నిన్న బెదిరించింది సార్. మున్సిపల్ ఆఫీస్ దగ్గర పోయి కూర్చొని ఉంటే అడుగుదామనేసి మమ్మల్ని బెదిరించినారు సార్.
మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర భయపడించినారు మమ్మల్ని ఉండకూడదు అనేసి.
ఎందుకు మీరు ఇక్కడికంతా వస్తారు, ఈడేం మీకు పని అని బెదిరిస్తే కూడా మేము భయపడకుండా మేము అన్న దగ్గరికి
అయినా మేము భయపడకుండా ధైర్యంగా వచ్చేస్తున్నాంనా.
మీరు వచ్చిన వాళ్ళ గురించి నేను మాట్లాడడం లేదు, మీరు వచ్చిన వాళ్ళు 10 మంది గురించి నేను మాట్లాడలేదు, మీరు అర్థం చేసుకోవాలి సార్ నేను ఏం మాట్లాడుతున్నాను.
పోతాము అని చెప్పి భయపడకుండా వచ్చినాం సార్.
అర్థమవుతుందన్న.
మీరు మీ సైడ్ నుంచి నాకు సబ్జెక్ట్ ఏం ఎక్స్ప్లెయిన్ చేయొద్దు, నాకు ఏం జరిగిందనే దానిపైన నాకు పూర్తి అవగాహన. దానికి మీకు న్యాయం జరగాలంటే ఎట్లా చేయాలనే దానిపైనే మనం ఆలోచించాలి. ఎట్లా చేయాలనే దానికి కనీసం మీ సైడ్ నుంచి ఎవరు నాకు అన్యాయం జరిగిందని చెప్పుకోలేని ఇంతమంది ఇన్ని కోట్ల రూపాయలు జరిగితే కనీసం మీరు 10 మందో 5 మందో వస్తే అసలు ఏం జరిగిందని మనము అసలు ఎక్స్పెక్ట్ చేస్తాము? అంటే మిగతా వాళ్ళు డబ్బు పోగొట్టుకున్న వాళ్ళు ఎందుకు బయట రాలేకుండా పోతూ ఉన్నారు? వాళ్ళకేమైనా డబ్బు మోసం చేసినోడు తిరిగి నీకు డబ్బు ఇచ్చేస్తాంలే, మీరు ఎవరు పోవద్దండి అని చెప్తేనే ఆగింటారేమో అనేది ఒక అనుమానం కూడా ఉంది. అందువల్ల అదేమన్నా చెప్పింటే మీరు డబ్బు వాళ్ళే తిరిగి ఇచ్చేసేటట్టుగా ఉంటే ఈ సమస్య ఆడికి సాల్వ్ అయిపోతుంది కదా, జరిగిన నష్టం క్లియర్ అవుతుంది కదా.
అవును అవును.
అన్న నిన్న కూడా ఈ విషయం పోలీస్ స్టేషన్ దగ్గర జరిగిందినా. కొంతమంది ఆర్పీలు ఫోన్ చేస్తున్నారు, మాకు అమౌంట్ క్లియర్ చేస్తామనేసి, మేము వెళ్ళిపోతామనేసి సగం సగం మంది నిన్న అట్లయితే వెళ్ళిపోయినారు. నిన్న పొద్దుగుట్లో మేము ఆఫీస్లోనే ఉన్నాము.
అట్లయితే కొన్ని రోజులు వెయిట్ చేయండి అమ్మా, చూద్దాము.
కొంతమంది వెళ్ళిపోయినారు.
ఒకవేళ మీకేమైనా డబ్బులు ఇస్తారేమో
ఒకవేళ మీకు కూడా ఇస్తారో ఏమో.
సార్ మా ఆర్పీలు ఫోన్ చేస్తారు కానీ రెస్పాన్స్ కావడం లేదన్న మాకు.
ఓపికగా వెయిట్ చేయండి.
ఫోన్లు 100 సార్లు చేస్తే కనీసం ఒక్కసారి ఫోన్ ఎత్తి కూడా మాకు రెస్పాన్స్ ఇవ్వడం లేదు సార్.
ఎన్నిసార్లు అన్నా ఒక్కసారి కూడా తిరిగి ఇవ్వడం లేదు.
మీ ఒక్కదాని సబ్జెక్ట్ కాదు ఇది, మీ పర్సనల్ సబ్జెక్ట్ అయితే నేను మీతో చెప్పగలను.
వాళ్ళకి ఎత్తినారేమో, వాళ్ళకి ఇదైందేమో.
ఇది మొత్తానికి సంబంధించింది అమ్మా, ఇది మొత్తానికి సంబంధించిన సబ్జెక్ట్. ఒక పలమనేరే కాదు, పుంగనూరులోనే మోసం జరిగింది, అన్ని చోట్ల చుట్టుపక్కల ఉండే పక్క రాష్ట్రాలకు కూడా విస్తరించింది. అది చాలా పెద్ద మోసం జరిగింది. కనీసం ఇంత మోసం జరిగి ఇన్ని కోట్ల రూపాయలు, 1 కోటి 2 కోట్లు కాదు కదా, దాదాపు 20 నుంచి 30 కోట్ల రూపాయలు దాదాపు మోసం జరిగింది. 30 కోట్ల రూపాయలు ఇక్కడ పోగొట్టుకున్నటువంటి మధ్యతరగతి ప్రజానీకం కదా మొత్తం. ఎవరు డబ్బు ఉండేవాడు కాదు, అంత మధ్యతరగతి, below middle class, below middle class. మీ సైడ్ నుంచి ఆక్రోశం లేకుండా, కసి లేకుండా, డబ్బు పోయింది అని బాధ లేకుండా ఉంటే ఎట్లా అనేది నాకు అర్థం కాదు. అక్కడ నాకు అర్థం కాకుండానే ఆలోచిస్తూ ఉన్నాను.
సార్ కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్ తెలియకుండానే కట్టిండారు సార్ ఇంట్లో.
ఇంకంతకంటే ఏం లేదు.
అందుకని సగం మంది రావడం లేదు సార్.
చాలా మంది బయట పడలేదు సార్, ఫ్యామిలీస్ తెలియకుండా కట్టింది.
ఫ్యామిలీ మెంబర్స్ తెలియకుండా 15,000, 20,000, 40,000 ఇట్లాంటిది ఫ్యామిలీ మెంబర్స్ తెలియకుండా కట్టిండారు సార్.
ఇప్పుడు తెలియకుండా కట్టుకొని ఇంట్లో కూర్చొని ఉంటే మంత్రదండం కాదు కదమ్మా.
అది సార్ సగం ప్రాబ్లం.
ఓం చీప్ మంత్రకాయలు అంటే మళ్ళీ ఇంట్లోకి దుడ్డు పోయేదానికి కాదు కదా.
అదే సార్, అదే సార్ సగం ప్రాబ్లం అదే సార్.
దానికి ఎట్లా సొల్యూషన్ కావాలి కదా.
వాళ్ళు ఏమంటే మమ్మల్ని బ్లేమ్ చేస్తున్నారు సార్, మీ తరఫున కట్టినాము మీరే పోండి అనేసి.
సరే, మేము వచ్చిన వాళ్ళకన్నా మాకు న్యాయం జరిగేటట్టు చూడండి సార్.
చూద్దామ్మా, వాళ్ళు మిగతా వాళ్ళకి అసలు ఏం జరుగుతూ ఉందో తెలుసుకోవాలి కదా అంటున్నా. ఈలో ఇంత జరిగితే రోడ్డు పైకి వచ్చేస్తుంది వాళ్ళు ఇప్పటికే.
ఆల్రెడీ మేమిద్దరం రోడ్డు పైకి వచ్చేస్తున్నాం సార్.
మీరిద్దరు రోడ్డు పైకి ఎంతసేపు నువ్వు నీ బులానే వేసుకుంటా ఉండవే, ఎంతసేపు చెప్పినా కేసులేసి బులానే వేసుకుంటా ఉండవు.
మీ పాసుకులా నువ్వు కాదమ్మా. అమ్మా దయచేసి అన్నగారి ఉద్దేశంతో మమ్మల్ని అన్న వచ్చిందని యాక్టివ్ చేయించినారు. ఇన్ని వేల మంది రాలేదు, మీరు వచ్చి ఇప్పుడు నిన్న డిఎస్పీ దగ్గర ఎంతమంది వచ్చినారు? ఓ దాదాపు 150 మంది ఇక్కడికి వచ్చి వాడికి 10-20 మంది వచ్చినారు. ఇది ఏదో జరుగుతుంది.
ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఏం జరుగుతూ ఉందో ఒకసారి చెక్ చేసుకుందామ్మా అంటా ఉన్నాను.
అన్నగారి ఉద్దేశం.
మా ఏంది మా ఈ పలమనేరులో ఈ రచ్చ, ఈ మన మెప్మాది ఆర్పీలు, అతను ఎవడో కంప్యూటర్ ఆపరేటర్ అందరూ చేరుకొని కంపు కంపు చేసి పెట్టినారు. ఎవరికి చేస్తే డబ్బులు? అవును, ఇది డై యాప్, చచ్చిపోయే యాప్ ఇది. వాడు పేరు కూడా మంచి పేరు పెట్టినట్టున్నాడు. చెప్పలేదమ్మా, చాలా మంది ఇన్వాల్వ్ అయిపోయినారు దీంట్లో, చాలా పెద్ద సిస్టమ్. అవునమ్మా, ఇప్పుడు ఏం చేస్తావు చెప్పు, చేస్తావా లేదంటే హయ్యర్ వాళ్ళ నోటీస్ పెడుతున్నా ఎవరికి? మీరేమన్నా వచ్చి అసలు ఏం జరుగుతుందో, ఇంత సీరియస్ ఇష్యూ జరిగితే మెప్మాలో మనం మన ఇన్వాల్వ్మెంట్, మెప్మా ఇన్వాల్వ్మెంట్ ఉంటే కింద అసలు మీరు కాదమ్మా, ఒక నిమిషం వచ్చి కూర్చొని కనీసం ఏం జరిగిందని పిలిచి వాళ్ళకి నేను ఈరోజు వస్తూ ఉన్నాను, ఎవరన్నా బాధితులు ఉంటే రమ్మని కూర్చొని విచారించి ఏం జరిగిందన్నా తెలుసుకోవాలి కదా మీరు.
మొత్తం ఇప్పుడు వాళ్ళు డిఎస్పీ దగ్గర చేయడం అనేది ఒక ఆప్షన్ అమ్మా. ఇప్పుడు ఉండేది ఇన్వాల్వ్మెంట్ మెప్మా వాళ్ళది ఉందంటే మీరు సీరియస్గా పోవాలి కదా, అది కదా నేను అడిగేది. ఇప్పుడు మీ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే మీ బాధ్యత ఏమి ఉండదు. మీ ఇన్వాల్వ్మెంట్ ఉండేటప్పుడు మీకు ప్రాబ్లం వస్తుంది కదా. కాయ్ యాప్ అదేడా? కాయ్ యాప్, కాయ్ కాయ్ దాంట్లో ఎవరు కట్టినారంట?
ఇప్పుడు మళ్ళా లింక్ వదులుతున్నారు నా. ఇప్పుడు మళ్ళీ కొత్తగా లింక్ వదులుతారు.
దీంట్లో స్టార్ట్ చేయండి అని
పక్కన
అవేర్నెస్ ఉండాలమ్మా, మీరు కూడా వచ్చి అవేర్నెస్
ఉండు బా, పీడీతో మాట్లాడతాను, ఉండు బా.
చెప్తాను, ఏమి మాట్లాడతా సైలెంట్గా నిల్చుకుంటే మీరు.
కొంచెం ఉండు ఉండు.
అవునవును అవును. చూడండి, ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలి? ఇప్పుడు ఎక్కడో ఒకచోట డబ్బు అయితే వాడిండే వాడు ఎవడో వాడు పెట్టుకొని ఉంటాడు కదా, ఒకే దినం తినేయడు కదా మొత్తము. మరి నేనైతే ఉంటానమ్మా, నాతో పని వద్దు. నేను చెప్పేది ఏమిరా అంటే మనీ రికవరీ ఏ రకంగా చేస్తారు, మీరు గవర్నమెంట్ నుంచి ఎంత యాక్షన్ తీసుకోవాలా, ఎవడెవడు ఇన్వాల్వ్ అయ్యి ఫండ్ ఎక్కడ డబ్బులు పోయిందో అంతా కట్టింటే యాప్లోనే కట్టింటారు కదా, ఎక్కడో ఒక చోట అకౌంట్లో అవి రిజిస్టర్ అయి ఉండాలి కదా. ఎవడి అకౌంట్లో డబ్బులు పోయినా ఏం జరిగింది అనేది చూస్తే ఎక్కడ డబ్బులు ఉన్నాయనేది వాడిని రికవరీ చేసేదానికి ఒకే దినం మొత్తం ఖర్చు పెట్టి తినేయలేడు కదా వాడు ఇన్ని కోట్ల రూపాయలు. అప్పుడు కనీసం కొంతవరకు ఉన్న వాళ్లకు బ్యాలెన్స్ చేయడానికి అవకాశం ఉంటుంది కదా. మీరు ఇమీడియట్గా డేట్ ఇచ్చి మున్సిపాలిటీలో వచ్చి కూర్చొని అసలు ఏం జరిగిందో వచ్చి ఎవరున్నా మీతో వచ్చి చెప్పుకుంటారా, మాట్లాడతారా, మీరు అనౌన్స్ ప్రెస్కు వచ్చి రమ్మనండి. మెప్మా పైన చెడ్డ పేరు వస్తుంది. కూర్చొని మొత్తము ఏం జరిగిందో చూడండి. ఒకవేళ మీరు మీ నోటీసులో లేకపోతే నేను డీజీకి చెప్తా. డీజీకి చెప్పి వాటి నుంచి సీరియస్గా పోతే ఎత్తకపోతారు. ఆడికి ఎత్తకపోతే ఎవడోడు అకౌంట్లో ఏడు ఉంది, ఎక్కడికి పోయింది అనేది మొత్తం తీస్తారు బయటికి. డిఎస్పీ సాలడమ్మా, డిఎస్పీ ఏమికి సరిపోతాడు ఈ కేసులకు? నీకు హయ్యర్ లెవెల్లో స్టేట్ లెవెల్లో రావాలా వాళ్ళు. నేను డీజీకే చెప్తానమ్మా, చెప్తాను. మీరు అసలు ముందు నాకు అర్థం కావడం లే, ఏడుగురు బాధితులు కూడా బయటకు రావడం లేదు. నేను ఎక్కడ విడ్డూరంగా ఉంది అది కదా, నేను అందుకే మిమ్మల్ని రమ్మంటా ఉన్నాను. ఇప్పుడు నాకు అదే నేనేం చేయాలో నాకు అర్థం కాకుండా తనకలాడుతూ ఉండా. ఇప్పుడు 5 మంది 10 మంది వస్తే ఏం చేయాలి? అందుకే మీరు వచ్చి కరెక్ట్గా దాన్ని ఎంక్వైరీ చేసి అసలు నేనేం పని చేయాలనో చెప్పండి. ఇక్కడ ఉండా కదా.
మీరు నాతో మాట్లాడేదానికంటే వాళ్ళతో మాట్లాడండి అమ్మా కూర్చొని, అసలు ఏం జరిగిందో. ఇప్పుడు వాళ్ళకి రికవరీ కావాలి కదా, కనీసం మిగతా వాళ్ళు రాని వాళ్ళని వదిలే, ఇప్పుడు వచ్చిండే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళకన్నా డబ్బులు వసూలు కావాలి కదా. రాని వాళ్ళకి డబ్బులు ఎక్కువ ఉండేవాళ్ళు ఇంట్లోనే ఉండిలే, మనకు నీకు వచ్చిన నష్టంలే నాకు వచ్చిన నష్టంలే. కడుపు నొప్పి ఎవరికి వచ్చిందో వాళ్ళదన్నా క్లియర్ చేయాలి కదా. నా దగ్గర ఉంది, నాకు ఈ రిప్రజెంటేషన్ ఇచ్చినారు, దీంట్లో ఎవరెవరిది ఉండాదో వాళ్ళది క్లియర్ చేయించు. నేను నీకు మళ్ళీ పంపిస్తాను రాసి, ఇది క్లియర్ చేయించండి. మిగతాది ఏదన్నా ఎక్స్ట్రా ఉంటే ఎవడన్నా వస్తే మాట్లాడదాం, రాకుండా వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునేటట్టుగా అయితే నీకు నాకు పనిలే, సమస్య ఉండదు. అట్లే చేయమని అట్లే.